సిద్ధ్యర్థం సర్వదా సర్వకార్యేషు దిగ్విజయ సిద్ధ్యర్థం సమాశ్రితాः ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయకారకాः.
సిద్ధ్యర్థం సర్వదా సర్వకార్యేషు దిగ్విజయ
గంగే చ యమునే కృష్ణే
గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలే
సూర్యమిచ్చనం తమనవరే ముర్యాన స్వస్తి. అమృతం why ప్రాణా అమృతమాపః ప్రాణానేవ యథాస్థానముపహ్వయతే. ఓం భూః మహాగణాధిపతిమావాహయామి. ఓం శ్రీ లలితా త్రిపుర అక్షర పుష్పం పట్టుకోండి. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవి.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృण्वन्नోతిభిः సేదసాదనం.
అందరూ కూడా గౌరీ గణపతిని తయారు చేసుకున్నారు కదమ్మా. అక్కడ గణపతికి వేసిన
శ్రీమాత్రే నమః. ఇప్పుడు మీకు ఇచ్చినటువంటి సరస్వతి శ్రీ యంత్రంలో
కవర్ నుంచి తీసేయండి అందరూ.
అందరూ కూడా ఇప్పుడు శ్రీమాత్రే నమః అనుకుంటూ కొద్ది కొద్ది
శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. భూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ధన్యాయై నమః. ఓం హిరణ్మయాయై నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యమః. ఓం పద్మవాశాంకుశలసత్యరాబ్జాయై నమః. ఓం పద్మమేరుమందారసుమాలిన్యై నమః. ఓం సువర్ణకుంభయుగా యుగ్మాభసుకృశः. ఓం కనకాంగరకేయూరభూషితాయై నమః. ఓం బృహత్సౌవర్ణసౌందర్యవాసనాయై నమః. ఓం బృహన్నితంబవిలసజ్జభానాయై నమః. ఓం సౌభాగ్యభూషణసందోచరంజితాయై నమః. ఓం పారిజాతగుణాద్రికప్రదాబ్జాయై నమః. ఓం సుపద్మరాగసంకాశచరణాయై నమః. ఓం కామకోటిమహాపద్మపీఠస్థాయై నమః. ఓం శ్రీకంఠనేత్రకుమలచంద్రికాయై నమః. ఓం సచామరరమావాణీ విరాజితాయై నమః. ఓం భక్తరక్షణదాక్షిణ్యకాంపాంగవీక్షణాయై నమః. ఓం బ్రహ్మోపేంద్రశిరోరత్నరంజితాయై నమః. ఓం శచీమండలమండలాయై నమః. ఓం అమృతాదిమహాశక్తిసంవృతాయై నమః. నమః. ఓం దేవర్షిభిస్సోదయమాసవైభవాయై నమః. ఓం కలశోద్భవదుర్వాసపూజితాయై నమః. ఓం మక్తే భవక్తషడ్భక్తవత్సలాయై నమః. ఓం చక్రరాజమహామంత్రమధ్యవర్త్యై నమః. ఓం చిదగ్నికుండసంబోధసుహేదాయై నమః. ఓం యశాంకగమనాయై నమః. ఓం వందారజలసందోహవందితాయై నమః.
ఓం అంతర్ముఖకానందజనానందఫలాయదాయై నమః. పూర్వపూరితాయై నమః. ఓం నితాం సచ్చిదానంద సంయుక్తాయై నమః. ఓం సహస్రసూర్యసంయుక్తప్రకాశాయై నమః.
పరిశించామి. అమృతమస్తు
అమృతోపస్తనమసి.
తినిపించినట్టుగా 5 సార్లు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ సమర్పయామి. మళ్ళీ నీళ్ళు చల్లండి. హస్తో ప్రక్షాళయామి.
తత్వాయ జీవతే జాతాంగరిష్మాణ సత్యే పరిష్ఠితాం
అమృతే అతవకం మే గోపాయ రసమన్నమిహాయతే పరభ్యాయోషీతనో అభిషన్నః పితం గృణో శబ్దే గోపాయ
వివాదో చతుష్పదः అష్టాదశాశయ విభాగే ఏకైకశతా ఆశుగాः సప్రథమా మే గోపాయ ఏతదభ్యాసవాసనः తానింద్రియావతత్కురు సర్వమాయురుపాసనా.
అహే
బుద్ధ్నియమంత్రం మే గోపాయ యమృషయస్త్వయి విదా విదుః పృథస్సామాన్యేజోంది सा శ్రీరమణావతాం.
అందరూ కూడా కర్పూరాన్ని ముట్టించుకోండి. ఓం హిరణ్యపాత్రం
మరో భోజన్మదాతి కర్పూరగౌరం కరుణావతారం సంసారసారావసంతం హృదయారవిందే భవానీ సహితం నమామి.
ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఆనందకర్పూరమంగళ నీరాజనం సందర్శయామి. అందరు కూడా హారతించు. జై భక్త గోవింద గోవింద హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. అందరు కూడా పుష్పాలు పట్టుకోండి. ఓం బృహత్సామక్షత్రరుద్రవృష్టియం
దృష్టభోజశుభుతముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన రక్ష రక్ష రక్షాం ధారయామి.
సగరేణ అక్కడ ఉన్నటువంటి అక్షంతలు పుష్పాలు
మిత్రం దేవం మిత్రదేయం నో అస్తు అనురాధాన్
సంజీవేమ శరదస్స వీరాః. చేతిలో అక్షంతలు నీళ్ళు తీసుకొని వదిలేసేయండి.
సమర్పయామి. సర్వం శ్రీ జగదాంబాన్యార్పణమస్తు.
మరొకసారి అక్షంతలు తీసుకొని కలశం దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః.
మళ్ళీ
प्रजापति सोयवसं वृजन्ते श्रद्धा अपक्षुप्रभाने पिबन्ति मावस्तेन ईशमागशं सः परिवो रुद्रस्य हे परिवो रुद्रस्य वृद्ध्याः उपेदनुपपश्चनमासुकोशोपपृच्छता उपरिषवस्य।
चन्द्रां हिरण्मयीं लक्ष्मीमनपगामिनीं यस्यां हिरण्यं विन्देयं कामश्वं पुरुषाणाम् अश्वपूर्वां रथमध्यां हस्तिनाथप्रमोदिनीं श्रियं देवीमुपह्वये श्रीर्वा देवी सदा मां हिरण्यप्राकारामार्द्रां जलन्तीं वृत्तां तर्पयन्ति पद्मे स्थितां पद्मवर्णभूतोऽस्मि राष्ट्रेऽस्मिन्।
నథింగ్ చూడడు ఆ దేవుడు. ఈయన నాకు సేవ చేసిండు, నేను ఈయనకి ఇచ్చేస్తా. అలాంటి సేవ ఈరోజు చేశారు. ఆ స్వామివారి ద్వారా మనకు ఆ భాగ్యం కలిగింది, ఆ ఫలితం దక్కుతుంది. ఇలాంటివి మనం చేస్తూ పోతే ఒకరోజు లేకున్నా ఒకరోజు కష్ట సుఖాలన్నీ ఎప్పుడూ ఒకదానితోడు ఒకటి ఉంటూనే ఉంటాయి. ఆ కష్టాలు కొన్ని తగ్గి మనకు ఆ దేవుడు కరుణించి మన పిల్లా పాపలకు సుభిక్షంగా చూసి మనల్ని కాపాడుతాడు అన్న సంకల్పంతో మీరందరూ కూడా ఆ స్వామివారు నాకు ఆజ్ఞాపించడం, వారి ఆజ్ఞను నేను శిరసావహించి ఈ తల్లులందరికీ చెప్పడం వల్ల వాన అనకుండా ప్రొద్దునుంచి వాన అయినా కూడా ఆ తల్లికి కుంకుమార్చన ఉందని చెప్పేసి మాకు సమాచారం వచ్చింది. ఆ సమాచారాన్ని మేము పూర్తి చేసుకుంటాం. ఆ తల్లి పూజలో మేమంటూ ఉంటాం అని సంకల్పాన్ని మీరు నిర్ణయించుకొని ఒక్కోళ్ళకొక్కోళ్ళు ఒక్కోళ్ళకొక్కోళ్ళు
యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారని భావించి ఈరోజు అనుకోకుండా మరి వర్షం కదా వస్తారో రారో అని ఉదయం కూడా అనుకున్నాం, కానీ అమ్మవారు తెప్పించుకున్నారు. ఎందుకంటే దేవాసురా సంయుక్త ఆసన్న అంటుంది వేదం. ఆయా సమయ సందర్భాల్లో దేవతలు అసురులు, మంచి చెడు, సుఖము దుఃఖం ఇవన్నీ కూడా యుద్ధం చేస్తాయంట. ఆ సమయంలో భగవంతుడు అవతరించి ఏవైతే దుఃఖాలు ఉంటాయో, కష్టాలు ఉంటాయో, రాక్షసులు ఉంటారో వాళ్ళను మార్చి మళ్ళా ప్రపంచం నడవాలి కాబట్టి దేవతారూపంగా ఉన్నటువంటి అమ్మవారిని కొలుస్తున్నటువంటి మనలందరినీ పరీక్షే అమ్మవారి యొక్క అనుగ్రహం. ఈ సమయాల్లో మనమందరము కూడా మనకున్నటువంటి శక్తిని ప్రార్థనా రూపంగా అమ్మవారికి అందిస్తే అమ్మవారు ఈ రాక్షసత్వాన్ని పారద్రోలి దానికి ఎవరెవరైతే సహకరిస్తారో సహకరించారో వాళ్ళందరినీ కూడా కంటికి రెప్పవలే కాపాడుతుంటారు అమ్మవారు. అటువంటి అమ్మవారి యొక్క ఈరోజు కుంకుమ పూజను ప్రారంభించుకున్నాం. ఈరోజు అనుకున్నాం, ఇది ఇంతటితో కాకుండా ఇక మాతృశక్తి పెరగాలి. మీకు అందరికీ తెలుసు, మాతృశక్తి కానీ తగ్గిందంటే లోకం ఎప్పుడో నశించిపోతుంది. ఎవరైనప్పటికీ కూడా తల్లిదండ్రులకు ప్రధానంగా ఉన్నటువంటి మాతృస్వరూపం కాబట్టి అక్కడి నుంచే మనకు సంస్కారం వస్తుంది. కాబట్టి తల్లిదండ్రుల్లో అమ్మకు ప్రధానంగా అమ్మవారి యొక్క కృపాకటాక్షం ఉండాలి. ఐదో తనం అనేటువంటిది, ఈ సౌభాగ్యం అనేటువంటిది అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల లభిస్తుంది. కాబట్టి మనమందరం కోరుకుంటాం ఏంటి, సామాన్యంగా మాతృస్వరూపంగా ఉన్న అందరూ కోరుకుంటారు, మా భర్త బాగుండాలి, తర్వాత మా పిల్లలు బాగుండాలి. అదంతా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం. అమ్మవారు ఎప్పుడు కూడా సుమంగళి కదా, ఎప్పుడు సుమంగళి. మనం అందరం పోతూ ఉంటాం, కానీ మనలాంటి వారు వచ్చి అమ్మవారిని పూజిస్తూ ఉంటారు సుమంగళి. కాబట్టి అమ్మవారికి ఈ విధంగా మనం పూజ చేసుకుంటే తప్పనిసరిగా మనల్ని, మన పిల్లలను, మన భర్తలను, మన ఇంటిని కాపాడుతూ ఉంటుంది. కాబట్టి ఇది చాలా అదృష్టమైనటువంటిదిగా భావించి మనం ఈ ఈ రోజే బీజం మాతృస్వరూపాన్ని మాతృతత్వాన్ని పెంచాలి అంటే అమ్మవారు మరి మిమ్మల్ని అందరినీ పిలిపించుకున్నారు. ఇక ప్రతి శుక్రవారం అదేవిధంగా విశేష దినాల్లో కూడా అక్కడక్కడ మీకు మన గణేష్ గారు కూడా చెప్తారు, ప్రతి శుక్రవారం ఏ ఏ గ్రామాల్లో చేసుకుంటే బాగుంటుంది, ఇదే విధంగా ఏ ఇబ్బంది లేకుండా, ఎందుకంటే పూజా విధానం అంతా కూడా మన ఆశ్రమం నుంచి మీకు ఏ ఇబ్బంది లేకుండా అందిస్తాం కనుక మన ఇంట్లో ఉండే సామాన్లతోనే మనం పూజ చేసుకోవచ్చు కదా ప్రార్థనా రూపంగా. అయితే దానికన్నింటికీ మంత్రం ప్రధానం కాబట్టి అమ్మవారి యొక్క పూజకు, లక్ష్మీ అనుగ్రహానికి, మహాలక్ష్మి యాగానికి మూలమంత్రాలు శ్రీ సూక్తం. మీరందరూ కొంతమంది వినే ఉంటారు. అమ్మవారిని పూజించాలంటే దుర్గ అమ్మవారినైనా, లక్ష్మీ అమ్మవారినైనా, సరస్వతి అమ్మవారినైనా మాతృస్వరూపాన్ని ఎవరిని పూజించాలంటే శ్రీ సూక్తం కావాలి. శ్రీ సూక్తం అంటే ఎన్ని లేవు, ఓ 15 మంత్రాలే, 15 మంత్రాలు. మనకి సినిమా పాటలు అయితే 15,000 కూడా వచ్చి ఉండొచ్చు సినిమా పాటలు. కానీ ఒక 15 మంత్రాలు చాలు మన ఇంట్లో పూజ చేసుకోవడానికి శ్రీ సూక్తం. కాబట్టి ఎవరికైతే శ్రీ సూక్తం వచ్చిందో వాళ్ళు, ఎవరికైతే రాలేదో వాళ్ళందరూ కూడా మన యూట్యూబ్ ఛానల్లో SVBP YouTube ఛానల్లో వీణతో కానీ ఇటు వినటానికి, నేర్చుకోవడానికి అనేక విధాలుగా మనం శ్రీ సూక్తాన్ని పెట్టాం. కాబట్టి మీరు ఈరోజు వ్రతం తీసుకొని, దీక్ష తీసుకొని ప్రతిరోజు సమయం ఉండేటప్పుడు వినండి. వంట చేసుకునేటప్పుడు కూడా శ్రీ సూక్తాన్ని వినండి, చాలు, అమ్మవారికి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. దానివల్ల రేపు ఎప్పుడైనా సరే శ్రీ సూక్తంతో మనం హోమం చేసుకుంటే మీరు కళ్ళు మూసుకుంటూ ఆటోమేటిక్గా మంత్రాలు మీ నోటి వస్తూ ఉంటాయి. 15 మంత్రాలే, ఏ కష్టం లేదు. శ్రావ్యంగా ఆనందంగా కళ్ళు మూసుకుని మనం ఆ మంత్రాలు నేర్చుకోవచ్చు మన యూట్యూబ్ ఛానల్లో. అది మర్చిపోవద్దు. ఇప్పుడు వారు చేసినటువంటి ఈ ప్రతిజ్ఞ, ఎందుకంటే మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాతే మళ్ళా ప్రతి శుక్రవారం కూడా ఆయా క్షేత్రాలకు వెళ్ళి మనము మనతో పాటు ఇంకో 20 మంది, 30 మంది, 100 మంది తోడవుతుంటారు. వచ్చే సంవత్సరానికి వేలాది మందితో మనకు యాగాన్ని ప్రారంభించుకుంటాం. అప్పటికి మీకు అందరికీ శ్రీ సూక్తం ఎన్ని మంత్రాలు అవసరం లేదు, వేరే పూజా మంత్రాలు కూడా మీకు అవసరం లేదు. అమ్మవారి యొక్క స్వరూపం ఆయా సమయ సందర్భాల్లో ఆ మంత్రం ఎలా ఉంటుంది, ఆ మంత్రం అర్థం ఏంటి, అమ్మవారు ఎందుకు మనకు ఆ విధంగా భగవంతుడు, వేద భగవంతుడు మనకు ఆ వేదాన్ని ఎందుకు ఇచ్చున్నాడు అనే విషయాన్ని ఆయా సందర్భాల్లో మనం ఆ యజ్ఞం చేసేటప్పుడు చెబుతూ ఉంటాం. మీకు అందరికీ తెలిసిందే కదా. ఒక మంత్రం చెప్తారు చూడండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ ఇది ఒరిజినల్ మంత్రం. ఇదే విధంగా మీరు ఒక 1000 పర్యాయాలు వినేయాలి. మీకు కంఠస్థం అవసరం లేదు, మీరు వింటే చాలు. పడుకుంటేటప్పుడు ఒక 4 సార్లు విని, 15 మంత్రాలే కదా, వింటే చాలు. ఎన్నో పాటలు, ఎన్నో యూట్యూబ్లో చూడరానివి, వినరానివి, వినదగనివి అన్నీ వినేస్తున్నాము, చూసేస్తున్నాం. దానివల్ల ఏ లాభము లేదు. అవి వినండి, అవి చూడండి. దాంతోపాటు మన శ్రీ సూక్తాన్ని, మన పిల్లలు బాగుండాలి, మన కుటుంబం బాగుండాలి, మన తరతరాలు బాగుండాలి, మన వేద జ్ఞానం మన పిల్లలందరూ కూడా అంతరించకుండా ప్రసాదించాలంటే ఒక తల్లి వల్లనే సాధ్యం. అది ఇంకెవ్వరి వల్ల సాధ్యం. ఇటువంటి స్వామీజీలైన అవతార పురుషులైన ఎవరైనా సరే పుట్టవలసిన తల్లి వల్లనే కదా. కాబట్టి అమ్మ నుండి ఆ జ్ఞానం వచ్చినట్లయితే తిరుగులేదు. కాబట్టి మీరందరూ ఈ రోజు నుండి శ్రీ సూక్తాన్ని వినండి, నేర్చుకోని అవసరం లేదు. అయ్యో మాకు రాదేమో, మాకు నోరు తిరగదేమో అని సందేహించొద్దు. వింటే చాలు, వింటే చాలు శ్రీ సూక్తం వచ్చేస్తుంది. తర్వాత కార్యక్రమం మనం హాయిగా మనం అందరం కూర్చొని అమ్మవారికి కుంకుమ పూజ శ్రీ సూక్తంతో చేసుకున్నట్లయితే మహర్షులు, దేవతలు అందరూ సంతోషిస్తారు. అబ్బా, ఇన్ని రోజులుగా ఇంతమంది మహిళలు కూర్చొని ఆ శ్రీ సూక్తంతో మమ్మల్ని పూజిస్తున్నారు. అమ్మను పూజించిన ఒకటే, అయ్యను పూజించిన ఒకటే, ఇద్దరిది ఒకటే స్వరూపం. కానీ కరుణా స్వరూపం మాతృస్వరూపం కాబట్టి ఇంట్లో మనకు అనుభవం, నాన్న పరిపాలిస్తాడు, అమ్మ ప్రేమిస్తాడు. అది తప్ప ఒప్ప అంతే, ఆ హృదయం అటువంటిది. కాబట్టి అటువంటి అమ్మను, ఎందుకంటే నాన్న కూడా ఒక అమ్మే ఉండాలి కదా, వాళ్ళమ్మ నాన్నమ్మ. ఎటువంటి పెద్ద నాన్న పెద్ద అయినప్పటికీ కూడా తనకు కూడా ఒక అమ్మాయి ఉంటుంది. కాబట్టి మాతృ స్వభావానికి తిరుగులేదు. ప్రపంచంలో కనిపించినటువంటి భగవంతుడు కనిపించినటువంటి తల్లి. కాబట్టి మన భారతదేశంలో వేదమాత, గాయత్రి మాత, సరస్వతి మాత, గౌ మాత, గంగా మాత, గోదావరి మాత అంటున్నామా లేదా? మాత మాత ఎక్కడా కూడా గంగా నాన్న గాని ఎక్కడ నాన్న లేరు. నాన్న అందులో ఇవుడు ఉంటాడు అంతే. నాన్నకి మనం ప్రధానత ఇద్దాం. నాన్న పుట్టింది కూడా వాళ్ళ అమ్మ నుండే. కాబట్టి నాన్నకు కానీ పురుషులకి ప్రధానత అవసరం అండి, ఆటోమేటిక్ అదే ఉంటుంది. ఎప్పుడైతే ఎత్ర నార్వేస్తు పూజ్యంతే అంటాం కదా, పూజించడం అంటే అర్థం ఏంటి? మనము కూడా వాళ్ళని గౌరవించాలి, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ప్రధానత ఇవ్వాలి, అక్కడి నుండి జ్ఞానం పొందాలి. కాబట్టి మరి మాతృస్వరూపం ప్రధానం కనుక మన ఆశ్రమంలో కూడా మాతృ స్వరూపానికి మనం ప్రధానత ఇస్తున్నాం. కాబట్టి వేదం అనేటువంటిది ఎక్కువ రావాలి, కానీ ఎక్కువ రాని పరిస్థితుల్లో కనీసం శ్రీ సూక్తమైన అవునా కాదు చెప్పండి? శ్రీ సూక్తం 15 మంత్రాలే. నేనేం పుస్తకం చదవమంటం లేదు కదా, వేల సూక్తాలు చదవడం అవసరం లేదు. ఒక్క సూక్తం వస్తే చాలు, మన పిల్లలు వాళ్ళకి కావాల్సిన సూక్తాలను వాళ్ళు నేర్చుకుంటారు. మన గ్రూప్ ఇప్పుడున్నటువంటి గ్రూప్ మాత్రము శ్రీ సూక్తము స్పష్టంగా చదవలేకపోయినా పర్వాలేదు, మీరు వింటూ వింటూ ఉంటే ఒక 1000 పర్యాయాలు ఆటోమేటిక్గా మన పిల్లలందరూ చదువుతూ ఉంటే వాళ్ళతో పాటు మీరు చదివేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు చదివేశారు నేను చదివేటప్పుడు కదా, వాళ్ళకి తెలుసు. ఇప్పుడు మీరు కూడా ఇప్పటి నుండి కానీ విన్నట్లయితే మీకు కూడా వస్తుంది. మరి మన అమ్మవారికి పూజ చేసుకున్నామంటే ఆ అమ్మవారు మీలాగనే ఒక గ్రూప్, లలితా సహస్రనామ గ్రూప్ అనేటువంటిది హైదరాబాద్లో చేస్తూ అమ్మవారిని తెచ్చుకుందాము, మందిరం కడదాం అనుకున్నారు వాళ్ళు. ఒక 2.5 ఎకరాలు తీసుకున్నారు, మందిరం కట్టారు, సగంలో ఆగిపోయింది. అమ్మవారిని ప్రతిష్ఠించలేకపోయినారు. ఎవరికి ఇద్దామంటే ప్రతిష్ఠించాలంటే మాకు 50 లక్షలు కావాలి, 60 లక్షలు కావాలి అడిగేవారు. మరి ఎవరికైనా అమ్మడానికి ఓపిక లేదు. ఎంతమంది మాకు 10 లక్షలు ఇస్తాం మేము, మాకు ఇచ్చేయండి అని అన్నారంట. అటు డబ్బులకి ఇవ్వలేక మరి ఏ ఆశ్రమాలకు ఇద్దామంటే వాళ్ళు డబ్బులు అడిగి అట్లా కనీసం 6-7 సంవత్సరాలు అమ్మవారు పాపం ఎక్కడో ఉన్నారు కూర్చొని. మనకు తెలిసిన తర్వాత మనకు చెప్పారు, స్వామీజీ ఇట్లాగ అమ్మవారు ఉన్నారు. అదేవిధంగా హనుమంతుడు కూడా, ఇద్దరిది ఒకటే చరిత్ర. అక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు, ఇక్కడ లలిత అమ్మవారు ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా ఎవరెవరు తయారు చేసుకున్నారు. మందిరాలు కట్టి సగంలో ఆగిపోతే మరలా మన ఆశ్రమానికి తెలియజేస్తే మేము ఇక్కడ పూజ చేయగలం కానీ మందిరం కట్టలేమంటే మీరు ఏమైనా చేసుకోండి స్వామీజీ అని అమ్మవారిని దించేసి ఇచ్చేసి వెళ్ళిపోయినారు. మన అమ్మవారిని తయారు చేయలేదు, అమ్మవారే వచ్చారు. ఆంజనేయ స్వామి కూడా అదే విధంగా వచ్చారు. వాళ్ళిద్దరినీ మనం ఇక్కడ తెచ్చిన తర్వాత పెట్టుకుని మనం తగిన పూజ చేసుకుంటున్నాం. ఈరోజు మిమ్మల్ని అందరం చూసి అమ్మవారు ఎంతో సంతోషించారు. రోజు పిల్లలు పూజ చేస్తుంటారు, అది ఒక సంతోషం. కానీ వర్షం పడుతూ ఎంతమంది మీరు వచ్చి అమ్మవారు పూజ చేశారంటే ఇంకెంత సంతోషిస్తారు. దీన్ని మనం పెంచుకుంటాం. ఈ రోజు నుంచి మీరు శ్రీ సూక్తం చదివినారనుకోండి, వచ్చే పూజకు మీరందరూ వచ్చి మీరందరూ చదువుతూ ఉంటే మిగిలినటువంటి మహిళలందరూ కూడా, ఎందుకంటే అందరూ చెప్పలేం కదా ఇప్పుడు, మరలా వచ్చే పూజలు అందరూ చెప్పగలరు. మీరందరూ చదువుతుంటే వాళ్ళేమనుకుంటారంటే మేమెందుకు చదువుకోకూడదు, అట్లా అట్లా ఒక సంవత్సరానికి మనకు వేల మంది శ్రీ సూక్తం చదివే వాళ్ళు ఉంటారు. ఇప్పటికీ రుద్రం చదివినటువంటి స్త్రీమూర్తులు లక్షల మంది ఉన్నారు మన యూట్యూబ్లో. మన భక్తులే, ఇంతవరకు ఎవరిని ఆహ్వానించలేదు. వాళ్ళు కూడా ఒకసారి వస్తారు. వాళ్ళు రుద్రం చదువుతూ ఉంటే పుస్తకం లేకుండా, మహిళలే పుస్తకం లేకుండా మన అభిషేకానికి, రుద్రాభిషేకానికి ఆ అధ్యాయం మొత్తం చక్కగా చెప్పగలరు. ఆ టైం వస్తుంది. అంతవరకు మనం శ్రీ సూక్తాన్ని నేర్చుకుంటే చాలు. కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం, ఇది మనం ఒక సంకల్పం. నేనైతే సంకల్పం చేసుకున్న తర్వాత మీ అందరూ మనమందరం ఒకటై మన ధర్మాన్ని వైదికంగా తీసుకువెళ్దాం. ఒక్క శ్రీ సూక్తం ద్వారా చాలు, ప్రపంచాన్ని మార్చొచ్చు. శ్రీ సూక్తం అంటే లక్ష్మీ అమ్మవారి యొక్క డైరెక్ట్ స్వరూపం 15 మంత్రాలు మాత్రమే. అవి అర్థాలు అప్పుడప్పుడు చెప్తుంటాం. మీకు యూట్యూబ్లో కూడా తొందరగా ఇచ్చేసి, ఎందుకంటే ఈరోజు ప్రారంభమైంది కాబట్టి దానికి అక్కడ అర్థం చెప్పలేదు, వినడానికి ఇచ్చాం, నేర్చుకోవడానికి ఇచ్చాం. ఇప్పుడు ఆ మంత్రం పదం, ఈ ప్రతి పదం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ. ఎందుకు ఆ మంత్రం వచ్చింది, ఆ మంత్రానికి అర్థం ఏంటి, ఆ పదాలకు అర్థం ఏంటి, లక్ష్మీ అమ్మవారి యొక్క స్వరూపం ఎలా ఉంది అందులో, అవన్నీ మీకు తొందరలోనే వీడియోలు కూడా ఇస్తాం. మీరు హాయిగా నేర్చుకోవచ్చు. కాబట్టి మీరందరూ దృఢ ప్రతిజ్ఞతో తప్పనిసరిగా స్వామి చెప్పారు కాబట్టి మనం ఈ లక్ష్మీ మహాయాగాన్ని మన ఊరికి, మన కుటుంబానికి, మన ఎందుకంటే లక్ష్మీ అమ్మవారిని మనం డబ్బు అనేసాం. లక్ష్మి అంటే బాగుండేది, లక్ష్మీ అమ్మవారు అంటే విగ్రహం చేశాము. ఆమె యొక్క స్వరూపాన్ని ఏమనేసాము? డబ్బు అని. అక్కడ అది కాస్త వినలేము. డబ్బు కోసమా? డబ్బు కోసమా కాదు, లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కొరకు. మన ఇంట్లో ఒక పైసా ఉంది అంటే అమ్మవారు ఉన్నట్టే. ప్రతిరోజు ధర్మానికి వెళ్ళినటువంటి ఒక పైసా 100 రెట్లు పెరుగుతుంది. కానీ ఏ ప్రయోజనం లేకుండా ఒక పైసా ఖర్చు అయ్యింది అనుకోండి, ఇంట్లో నుండి వేస్ట్ అయిపోయింది. ఒక్క పైసా ఖర్చు పెట్టాలంటే అమ్మవారు మన ఇంట్లో నుంచి వెళ్తున్నారా అని మనం బాధపడాలి. ఒక్క రూపాయి కూడా వెళ్ళకూడదు. వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళాలి? ధర్మానికే వెళ్ళాలి, ఇంటికి వెళ్ళాలి. అనవసరంగా పోయినాయి అనుకోండి ఏ లాభము ఉండదు. అటువంటి మనం డబ్బు స్వరూపంగా కాకుండా లక్ష్మీ అమ్మవారి కృపా కటాక్షం కొరకు అమ్మవారిని పూజిస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా మనం తప్పనిసరిగా చేద్దాము. అందరూ
లక్ష్మీం జాతవేదో మహావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ పురుషా దేవీ దృషతాం పితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోऽथ బిల్వः తస్య ఫలాని తపసా నుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీః ఉపైతు మాం దేవ సఖ కీర్తిశ్చ మహిళా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తివృద్ధిం దదాతు మే. శుక్తిపాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీగంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. వనస్పతిస్తవ వృక్షోऽथ బిల్వः తస్య ఫలాని తపసా నుదంతు మాయాంతరాయ చ బాహ్యా అలక్ష్మీ.